శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే నాగుల చవితి. కానీ కుంభరాశి వారికి ఇది ఓ మాయాజాలంలా మారబోతుంది. జీవిత భాగస్వామి వల్ల ఊహించని మలుపు ఏమైతుందో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. మీ జీవిత భాగస్వామి వల్ల ఒక ఊహించని పరిణామం అదృష్టమా లేదా ప్రమాదమా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ నాగుల చవితి మీ జీవితాన్ని మార్చే రోజు కావచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా నాగుల చవితి విశిష్టత ఏంటో చూద్దాం. నాగుల చవితి అంటే నాగదేవతల పూజా దినం. ఈరోజు శివుని అనుగ్రహంతో పాటు నాగదేవతల ఆశీస్సులు కూడా లభిస్తాయి. పాముల పూజ ద్వారా పాప విమోచనం, కుటుంబ శాంతి, సంతాన భాగ్యం కూడా లభిస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండడం, పాలు, పెరుగు, పాలు కలిపిన పాయసం నైవేద్యంగా పెట్టడం అనేది శుభప్రదం. ఇక కుంభరాశి వారికి రేపటి నుండి ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ నాగుల చవితి రోజు శనిగ్రహం మీ రాశిపై ప్రభావం చూపించబోతుంది. జీవిత భాగస్వామి లేదా ప్రేమ సంబంధాల్లో ఒక చిన్న మాట పెద్ద గొడవకు దారితీసే అవకాశం అయితే ఉంది. అనవసరమైన అనుమానాలు, అపార్థాలు కలగవచ్చును. శాంతంగా స్పందించండి, ప్రతిస్పందించకండి. ఇది తాత్కాలికం మాత్రమే. ఉద్యోగంలో ఒత్తిడితో పాటు సహచరుల నుండి ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. కానీ శాంతంగా వ్యవహరిస్తే సమస్యలు అనేవి తీరతాయి. ఇక నక్షత్ర ప్రభావం కూడా చూద్దాం. కుంభరాశి యొక్క నక్షత్రాలు ధనిష్ట రెండు, మూడు, నాలుగవ పాదాలు. అలానే శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగవ పాదాలు. పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు. ధనిష్ట నక్షత్రం వారు కుటుంబంలో చిన్న గొడవలు అనేవి చూడగలరు. మాటలపై జాగ్రత్తగా ఉండడం ఎంతగానో మంచిది. శాంతి కోసం శివ పూజ అనేది చెయ్యండి. శతభిష నక్షత్రం వారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అలానే జల సంబంధిత సమస్యలు అనేవి కూడా రావచ్చును. నాగదేవతల పూజ చేయడం అనేది ఎంతగానో మంచిదనే చెప్పవచ్చును. ఇక మూడవది పూర్వభాద్ర నక్షత్రం వారు ఆర్థికంగా ఒత్తిడులను ఎదుర్కొంటారు. కానీ ధైర్యంగా ముందుకు సాగితే మంచి ఫలితాలనేవి మీరు చూడగలుగుతారు. కాబట్టి ఉపవాసం చేయడం అనేది శుభప్రదం అనే చెప్పవచ్చును.
అలానే రాశి నక్షత్రం వారికి శుభ సమయాలు ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. ధనిష్ట నక్షత్రం వారికి శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు, పూజా దిశ తూర్పు. ఇక శతభిష నక్షత్రం వారికి శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, పూజా దిశ ఉత్తరం. ఇక మూడవది పూర్వాభాద్ర నక్షత్రం వారికి శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల వరకు ఉన్నది. పూజా దిశ తూర్పు. ఇక జాగ్రత్తలు అలానే పరిహారాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఉదయం స్నానం చేసి నాగదేవతలకు పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చెయ్యండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పాము ఆకారంలో ఉన్న వెండి నాగపటాన్ని పూజించి నాగబలికి సమర్పించండి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓర్పుగా ఉండండి. పచ్చని వస్త్రాలు ధరించండి. శుభ ఫలితాలను పొందుతారు. మీకోసం ఆ మంత్రం మరొకసారి చెబుతాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీకు ఎంతో మంచి అనేది చేకూరుతుంది. అలానే జీవిత భాగస్వామి సంబంధిత అనుబంధ ఫలితాలు కూడా ఒకసారి మనం చూద్దాం. ఈ నాగుల చవితి రోజు వివాహితులు మరియు ప్రేమలో ఉన్నవారు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. శని చంద్రగ్రహాల సంయోగం వల్ల భావోద్వేగాలు ఉధృతంగా ఉండే అవకాశం ఎంతగానో ఉంది. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. చిన్న అపార్థం పెద్ద గొడవకు దారి తీసే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మీరు స్పందించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని స్పందించండి. మాట్లాడే మాట కూడా ఏ విధంగా వెళ్తుంది, ఎదుట మనిషి ఏ విధంగా అర్థం చేసుకుంటారు అనే దానిపై కూడా మీరు దృష్టి పెట్టి మాట్లాడడం ఎంతో అవసరం. ఎందుకంటే అక్కడ ఏమీ ఉండకపోయినా పెద్ద గొడవ అనేది దారితీసే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వీటి యొక్క పరిహారాలు కూడా ఉన్నాయి. అవేంటో కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఉదయం భాగస్వామి చేతితో పాలు పంచుకోవడం శుభప్రదం. ఓం శాంతి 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 మంత్రాన్ని కలిసి జపించండి. పచ్చని వస్త్రాలు ధరించి కలిసి నాగదేవత పూజ అనేది చెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి ఎంతో సుఖ సంతోషాలతో ఉంటారు.
అలానే ఆధ్యాత్మికంగా శక్తిని పెంచే సూచనలు కూడా ఇప్పుడు నేను కొన్ని చెప్తాను. ఈ రోజున శివ నాగ శక్తి త్రయం ప్రభావం ఉంటుంది. ధ్యానం, ప్రాణాయామం, ఓం నమః శివాయ మంత్రజపం ద్వారా మనోశాంతి అనేది పొందవచ్చు. శతభిష నక్షత్రం వారికి ఈ రోజు ధ్యానం ద్వారా శక్తి అనేది పెరుగుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం వారికి శివలింగానికి పాలు, తేనెతో అభిషేకం చేయడం అనేది ఎంతగానో శుభప్రదం అనే చెప్పవచ్చును. అలానే ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం అనేది చూపుతుంది. అది ఎలానో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఖర్చులు అనూహ్యంగా పెరిచే పెరిగే సూచనలు కూడా ఉంటాయి. ధనిష్ట నక్షత్రం వారికి వ్యయాలు అధికంగా ఉండే అవకాశం. ఆర్థికంగా స్థిరత కోసం ఈ రోజు నాగబలి పూజ లేదా నాగదేవతల అభిషేకం చేయడం ఎంతో మంచిది. వెండి నాగపటకం కొనుగోలు చేసి పూజించండి. దీనిని ఇంట్లో నిల్వ చేయడం శుభదాయకం అనే చెప్పవచ్చును. అలానే పూజా విధానం, అలానే మంత్రాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. పూజా విధానం ఎలా ఎలా ఉంటుందైతే ఉదయం స్నానం చేసి శివలింగానికి పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేసుకోవాలి. నాగదేవతల చిత్రాన్ని లేదా పటాన్ని పూజించాలి. పాము ఆకారంలో ఉన్న దీపాన్ని వెలిగించండి. పచ్చని పూలతో పూజ చేయండి. ఇక మంత్రాలు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఓం నాగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు, ఓం శివాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించినట్లయితే మీకు ఎంతో శుభదాయకమనే చెప్పవచ్చును. ఈ నాగుల చవితి మీ జీవితంలో ఒక మలుపు కావచ్చు. జాగ్రత్తలు పాటిస్తే శుభం మీదే. మీ కుటుంబ మీ కుటుంబం మీరు ఎంతో సంతోషంగా ఉండే సమయం ఇది. మీరు కుంభరాశి వారు అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటివి మరికొన్ని ఆస ఆసక్తికరమైన వీడియోలు మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.